మధురాంతకం రాజారావు గారు. మధురాంతకం రాజారావు గారు పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో మరణించారు. ఈయన చిత్తూరు జిల్లాలోని మొగరాల గ్రామంలో జన్మించారు. కమ్మతెమ్మెర, వక్రగతులు, ఇతర కథలు, రేపటి ప్రపంచం, త్రిశంకు స్వర్గం, జీవితానికో నిర్వచనం, కూనలమ్మ కోన మొదలైనటువంటివి ఈయన రచనలు. అంతేకాకుండా వీరి రచనలు రష్యన్, తమిళ, కన్నడ, ఆంగ్ల, హిందీ భాషల్లో అనువాదమయ్యాయి. ఇక మధురాంతకం గారి యొక్క పురస్కారాలు బుచ్చిబాబు అవార్డు, రామశాస్త్రి అవార్డు, తెలుగు విశ్వవిద్యాలయం వారి ప్రతిభా పురస్కారం, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం వారి గౌరవ డాక్టరేటు మొదలైనటువంటి పుస్క పురస్కారాలు లభించాయి. అంతేకాకుండా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో కథా రచనకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. అనువాద రచనకు తంజావూరు తమిళ విశ్వవిద్యాలయం వారి అవార్డు లభించింది. పంతొమ్మిది వందల తొంభైలో గుంటూరు అరసం వారిచే కొండపూడి శ్రీనివాసరావు సాహితీ పురస్కారం లభించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గోపీచంద్ సాహితీ సత్కారం లభించింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో మధురాంతకం రాజారావు కథలు అనే పుస్తకానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం వారు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పాజన్యులు విష్ణుబొట్ల ఫౌండేషన్ వారు వారి ప్రతిభా పురస్కారం అందజేశారు.